ప్రెస్ మీట్ ముందు మీరు ఒక టూ వీక్స్ బ్యాక్ ఓ ట్విట్ చేశారు ఆ కొంత డైరెక్టర్ కొద్దిగా ఇబ్బంది పెట్టాడు దానికి దాంతోపాటు హీరో కూడా అసలు కనీసం సపోర్ట్ చేయలేదు అనేసి ఏమైంది అసలుకి ఏంటి సో వాళ్ళు అలానే ఎప్పుడు సెట్లో కూడా డైరెక్టర్ వాళ్ళ యాటిట్యూడ్ అలానే ఉంటుంది సో అది వర్క్ ప్లేస్ అలా ఎలా ఉంటాలి అది మన ఐ కాన్ టెల్ పీపుల్ లైక్ యు నో యూ హ్యావ్ టు గివ్ మీ రెస్పెక్ట్ అండ్ ఆల్ దట్ సో వీ ఆల్ నో దట్ వర్క్ ప్లేస్ ఇస్ లైక్ డిఫరెంట్ ఎవ్రీ పీపుల్ ఆర్ డిఫరెంట్ ఇన్ దై ఓన్ స్టైల్ అండ్ ఓన్ వే సో అది నాకు ప్ర ప్రాబ్లం లేదు నేను వర్క్ చేస్తాను ఫినిష్ చేస్తాను సో ఇప్పుడు అది ఒక సోషల్ మీడియాలో అది తీసిన వచ్చి ఒక కాంటెక్స్ట్ ఉంటుంది కదా చిలక అని ప్యారెట్ అని నాకు తెలుసు అది ఒక మంచి వర్డ్ అని తెలుసు బట్ ఏ కాంటెక్స్లో అది యూజ్ చేశారో అని మ్యాటర్స్ రైట్ సో హీ వాజ్ లిటర్లీ రోస్టింగ్ ఆర్ ప్రొమో ప్రొమో రిలీజ్ అయింది ఆ టైంలో అది కొంచెం తప్పుగా చెప్పి దాంట్లో నన్ను గురించి అని చెప్పారు సో ఐ వాజ్ లైక్ యునో ఐ up టు myself ఫర్ మై సెల్ఫ్ మై సెల్ఫ్ రెస్పెక్ట్ is ఇంపార్టెంట్ to come అ ask him like లైక్ నో ఎందుకు అలా పెట్టారో అది తప్పు అని ఎవరు చెప్పలేదు ఎవరు చెప్పకూడదు చెప్పాలి అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సో నేను చెప్పాలి వాళ్ళకు అందుకే నేను అది ట్వీట్ చేశాను నేను అంత అందరూ అటెన్షన్ అది తీస్తుంది అని నేను థింక్ చేయలేదు నాకేమంటే నాకు వాళ్ళకు రిప్లై చేయాలి అందుకే నేను చేశాను